శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
బీరువాలో ఎన్ని నగలున్నా కొత్త నగల మీదకు మనసు లాగుతూనే ఉంటుంది. అది వారి సౌందర్యాన్ని ఇనుమడింపజేయడమే కాకుండా వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. అయితే ఈ బంగారం కేవలం అందాన్ని పెంచే అలంకార వస్తువు మాత్రమే కాదు, మన అదృష్టాన్ని కూడా మార్చే శక్తి దానికుందని జ్యోతిషశాస్త్రం ప్రబలంగా చెబుతోంది. ఈ మూడు రాసుల వారికి బంగారమే అదృష్టం. బంగారం పెట్టుకుంటే కోట్లు సంపాదిస్తారు. అసలు ఏ ఏ రాసుల వారికి బంగారం వలన అదృష్టం కలిసి వస్తుంది, ఏ ఏ రాసులవారు బంగారం పెట్టుకుంటే మంచిది అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రం ప్రకారం నవగ్రహాలకు లోహాలకు మధ్య ఒక విడదీయరాని సంబంధం ఉంది. ప్రతి గ్రహానికి ఒక ప్రత్యేక లోహం కేటాయించబడింది. ఆ గ్రహం యొక్క శక్తిని ఆ లోహం తనలో నిక్షిప్తం చేసుకుంటుందని నమ్మకం. ఈ క్రమంలో బంగారానికి అధిపతి దేవగురువైన బృహస్పతి. బృహస్పతి జ్ఞానానికి, సంపదకు, అదృష్టానికి, గౌరవానికి కారకుడు. అలాగే గ్రహాల రాజుగా పిలువబడే సూర్యభగవానుడి శక్తి కూడా బంగారంలో ఉంటుందని చెప్తారు. సూర్యుడు ఆత్మవిశ్వాసానికి, అధికారానికి, కీర్తి ప్రతిష్టలకు అధిపతి. అందువల్ల ఎవరి జాతకంలో అయితే బృహస్పతి, సూర్యుడు శుభస్థానాలలో ఉంటారో, లేదా ఏ రాసుల అధిపతులైతే ఈ గ్రహాలతో మిత్రత్వం కలిగి ఉంటారో అలాంటివారు బంగారం ధరించడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. వారి జీవితంలో ఎదురవుతున్న ఎన్నో కష్టాల నుంచి గట్టెక్కి అదృష్టం వారి తలుపు తడుతుంది. మరి ఏ రాసుల వారికి బంగారం అదృష్టాన్ని తెచ్చిపెడుతుందో, ఎవరి జీవితాన్ని బంగారంలా మారుస్తుందో వివరంగా తెలుసుకుందాం. జ్యోతిషశాస్త్రం ప్రకారం మేషరాశివారికి బంగారం ధరించడం అత్యంత శుభప్రదం. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజుడు అపారమైన శక్తికి, ధైర్యానికి, పరాక్రమానికి ప్రతీక. మేషరాశివారు స్వతహాగా చాలా చురుకైనవారు, నాయకత్వ లక్షణాలు కలిగినవారు, ఏదైనా సాధించాలనే పట్టుదల ఉన్నవారు. అయితే కొన్నిసార్లు వారిలోని తొందరపాటుతనం, మొండి పట్టుదల ప్రతికూల ఫలితాలకు దారితీయవచ్చు. ఇలాంటి సమయంలో వారి బంగారం ధరించడం వల్ల వారి శక్తి సరైన మార్గంలో ప్రవహిస్తుంది. బంగారంలో ఉండే గురు, సూర్యగ్రహాల శక్తి కుజుడు శక్తితో కలిసి పనిచేస్తుంది. సూర్యుడు, కుజుడు మిత్రగ్రహాలు కావడం వల్ల ఈ రాశివారు బంగారం ధరించినప్పుడు వారిలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. తెలియని భయాలు, ఆందోళనలు తొలగిపోయి ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోగల ధైర్యం వస్తుంది. ఆర్థికంగా కూడా బంగారం వీరికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. సంపదను ఆకర్షించే శక్తి బంగారానికి ఉంది.
వీరు బంగారం ధరించి చేసే పనులలో, ముఖ్యంగా వ్యాపారాలలో విశేషమైన లాభాలు గడిస్తారు. వీరి మాటకి విలువ పెరుగుతుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. వీరు తలపెట్టిన ప్రతి కార్యం నిర్విఘ్నంగా పూర్తయి విజయం వీరి పాదాక్రమంతమవుతుంది. అందుకే మేషరాశివారు పట్టిందల్లా బంగారమవుతుందని జ్యోతిష్య నిపుణులు చెబుతారు. ఉంగరపు వేలికి బంగారు ఉంగరాన్ని ధరించడం వీరికి మరింత మేలు చేస్తుందని సూచిస్తారు. ఇక సింహరాశివారి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ రాశికి అధిపతి గ్రహరాజు అయిన సూర్యుడు. బంగారానికి సూర్యుడితో ప్రత్యక్ష సంబంధం ఉండడంతో సింహరాశివారికి బంగారం ధరించడం అంతకన్నా గొప్పవరం మరొకటి ఉండదు. సింహరాశివారు సహజంగానే రాజసంతో, గర్వంతో, ఆత్మగౌరవంతో జీవిస్తారు. వారు ఎక్కడ ఉన్నా తమ ప్రత్యేకతను చాటుకుంటారు. 10 మందిలోనూ ప్రత్యేకంగా నిలుస్తారు. వీరు బంగారం ధరించినప్పుడు వారి సహజసిద్ధమైన నాయకత్వ లక్షణాలు, తేజస్సు మరింత ఇనుమడింపుతాయి. సూర్యరశ్మి సోకిన బంగారంలా వారి ముఖంలో వర్చస్సు పెరుగుతుంది. బంగారం వీరి చుట్టూ ఒక సానుకూల శక్తి వలయాన్ని, అంటే పాజిటివ్ ఆరాను సృష్టిస్తుంది. దీనివల్ల ప్రతికూల శక్తులు, ఇతరుల చెడు దృష్టి అంటే దిష్టి వీరి దరికి చేరవు. జీవితంలో ఎదురవుతున్న అడ్డంకులన్నీ సూర్యుడిని చూసి మంచు కరిగినట్టు కరిగిపోతాయి. వీరికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రభుత్వ సంబంధిత పనులలో విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా కూడా సూర్యుడు జీవశక్తికి కారకుడు కాబట్టి బంగారం ధరించడం వల్ల వీరి ఆరోగ్యం మెరుగుపడుతుంది. జీవితంలో నిరాశ నిస్పృహలు తొలగిపోయి ఆశావాహ దృక్పథం అలవడుతుంది. కష్టాలు అనేవి మాయమైపోయి సుఖ సంతోషాలతో రాచటీవితో కూడిన జీవితాన్ని గడుపుతారు. సింహరాశివారికి బంగారం కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, అది వారి అదృష్టానికి చిహ్నం.
ఈ జాబితాలో ఉన్న మరో ముఖ్యమైన రాశి కన్యారాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు తెలివితేటలకు, వాక్చాతుర్యానికి, విశ్లేషణ సామర్థ్యానికి, వ్యాపారానికి కారకుడు. కన్యారాశివారు చాలా ఆచరణాత్మకంగా, పరిపూర్ణతను కోరుకునేవారుగా ఉంటారు. ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించడం వారి నైజం. అయితే ఈ క్రమంలో కొన్నిసార్లు అధికంగా ఆలోచించి అనవసరమైన ఆందోళనకు, ఒత్తిడికి గురవుతూ ఉంటారు. నిర్ణయాలు తీసుకోవడంలో తడబడతారు. ఇలాంటి సమయంలో వీరు బంగారం ధరించడం ఒక దివ్యౌషధంలా పనిచేస్తుంది. బంగారానికి అధిపతి అయిన బృహస్పతి జ్ఞానానికి, వివేకానికి ప్రతీక. బుధుడు తెలివితేటలకు గురుము యొక్క వివేకం తోడైనప్పుడు అద్భుతాలు జరుగుతాయి. బంగారం ధరించడం వల్ల కన్యారాశి వారిలో ఏకాగ్రత పెరుగుతుంది. మనసులోని గందరగోళం తొలగిపోయి స్పష్టమైన ఆలోచనలు చేయగలుగుతారు. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఇది వారి వృత్తి, వ్యాపారాలలో విశేషంగా కలిసివస్తుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలతో రాణిస్తారు. పెట్టుబడుల ద్వారా లాభాలు ఆర్జిస్తారు. జీవితంలో ఎదురవుతున్న ఆర్థిక, కుటుంబ సమస్యలన్నీ క్రమంగా తొలగిపోయి ప్రశాంతత చేకూరుతుంది. సంతోషకరమైన, సంతృప్తికరమైన జీవితాన్ని గడపడానికి బంగారం వీరికి ఎంతగానో దోహదపడుతుంది.
ఈ మూడు రాసులతో పాటు ధనస్సు రాశి, మీనరాశి వారికి కూడా బంగారం ధరించడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఈ రెండు రాసులకు అధిపతి సాక్షాత్తు బృహస్పతి. బంగారానికి అధిపతి అయిన గ్రహమే వీరి రాశికి కూడా అధిపతి కావడం వల్ల వీడు బంగారం ధరిస్తే గురుబలం పెరుగుతుంది. ధనస్సు రాశివారు ఉన్నత విద్య, ఆధ్యాత్మిక చింతన, ప్రయాణాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. బంగారం ధరించడం వల్ల ఈ రంగాలలో వీరికి విజయం లభిస్తుంది. అదృష్టం ఎల్లప్పుడూ వీరి వెంటే ఉంటుంది. అలాగే సున్నితమైన కళాత్మక హృదయం కలిగిన మీనరాశివారు బంగారం ధరించడం వల్ల మానసిక స్థైర్యం, ఆర్థిక భద్రత లభిస్తాయి. వారి సృజనాత్మకతకు సరైన గుర్తింపు దక్కుతుంది. అయితే కొన్ని రాసులవారు బంగారం ధరించే విషయంలో జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్యశాస్త్రం హెచ్చరిస్తోంది. ముఖ్యంగా వృషభ, తుల, మకర, కుంభరాసులవారు బంగారం ధరించటం అంత మంచిది కాదని చెబుతారు. వృషభ, తులారాసులకు అధిపతి శుక్రుడు. శుక్రుడు, బృహస్పతి శత్రుగ్రహాలు. అందువల్ల ఈ రాసులవారు బంగారం ధరిస్తే అనవసరమైన ఖర్చులు, ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే మకర, కుంభరాసులకు అధిపతి శని. శని, సూర్యుడు కూడా శత్రువులు. కాబట్టి ఈ రాసులవారు బంగారం ధరించటం వల్ల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడవచ్చు లేదా పనులలో ఆటంకాలు ఎదురవ్వచ్చు. వీరు బంగారం బదులుగా వెండి లేదా ఇనుము ధరించటం మంచిదని సూచిస్తారు. ముగింపుగా చెప్పాలంటే బంగారం అనేది కేవలం సంపదకు, సౌందర్యానికి మాత్రమే కాకుండా గ్రహాల యొక్క శుభ ఫలితాలను మన జీవితంలోకి ఆకర్షించే ఒక శక్తివంతమైన సాధనం. సరైన రాశివారు సరైన పద్ధతిలో బంగారం ధరించినప్పుడు వారి జీవితం నిజంగానే బంగారంలా మారిపోతుంది. సమస్యలు తొలగి సుఖసంతోషాలు, కీర్తి ప్రతిష్టలు, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. అందుకే బంగారం కొనుగోలు చేసేటప్పుడు లేదా ధరించేటప్పుడు దాని అందంతో పాటు అది మన రాశికి సరిపడుతుందా లేదా అని జ్యోతిష్యపరమైన అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవడం మన శ్రేయస్సుకు ఎంతో మంచిది.